రాశిఖన్నా టాలీవుడ్ మెరుపు తీగంటున్నారు. తన మెరుపులన్నీ క్షణిక కాలమే అంటున్నారు. వరుస హిట్లు లేదంటే వరుస ఫ్లాప్లు ఇవే తప్ప తన కెరీర్లో టాప్ హీరోయిన్ అనిపించుకునే సీనే రాలేదు, రావట్లేదు. ఇప్పుడు టాప్ హీరోయిన్ ఛాన్స్ దేవుడెరుగు. అసలు అడ్రస్సే గల్లంతయ్యేలా ఉంది.
రాశిఖన్నా ఐరన్ లెగ్ అన్నారు, గోల్డెన్ లెగ్ అన్నారు, గ్లామర్ డాల్ అన్నారు, పర్ఫార్మెన్స్తో ఆకట్టుకుంటుందని కూడా అన్నారు. అన్ని మాటలే, కానీ తన ఫేట్ మాత్రం మారట్లేదు. Thank you movie నుంచి పక్కా కమర్షియల్ వరకు ఏం చేసినా బెడిసికొట్టింది, కొడుతోంది. రాశిఖన్నా వరల్డ్ ఫేమస్ లవర్ నుంచి మొదలు పెడితే వరుసగా డిజాస్టర్లను సొంతం చేసుకుంటోంది. ఒక్కటంటే ఒక్కటి కమర్షియల్ సక్సెస్ లేకుండా పోతోంది. Thank you flop అయింది, పక్కా కమర్షియల్ డిజాస్టర్ అని తేలింది. అంతకు ముందు వచ్చిన వరల్డ్ ఫేమస్ లవర్ లాంటి ఫ్లాపే కొద్ది వరకు బెటర్ అనుకునే పరిస్థితి వచ్చింది. రాశిఖన్నాకి తెలుగులోనే కాదు తమిళ్లో కూడా కాలం కలిసి రాలేదు. తుగ్లక్ దర్బార్ అంటూ విజయ్ సేతుపతితో జోడీ కడితే సీన్ రివర్స్ అయింది. అక్కడ అడ్రస్ గల్లంతైంది. ప్రతిరోజు పండుగ తర్వాత రాశిఖన్నా కెరీర్లో మరో హిట్ లేదు, వచ్చేలా లేదు. హిందీలో షాహిద్ కపూర్తో చేసిన వెబ్ సిరీస్ మినహా తన కెరీర్లో భారీ టర్నింగ్ పాయింట్ లేదు. టాప్ హీరోయిన్స్ లిస్ట్లో చేరే అవకాశం లేదు, ఇంతవరకు రాలేదు. పూజా హెగ్డే, రష్మిక మందన లాంటి యంగ్ హీరోయిన్లు వేగంగా టాప్ స్టార్స్ అయిపోతే రాశిఖన్నా మాత్రం ఎప్పుడో వచ్చి ఇంకా మీడియం రేంజ్ హీరోయిన్ గానే మిగిలింది. సింగిల్ హిట్ లేక ఇప్పుడు ఆ స్థాయిని కూడా కోల్పోతోంది.